Giddalur YSR Congress party incharge Kunduru Nagarjuna Reddy ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీన ఎరువుల బ్లాక్ మార్కెట్పై అన్నదాత పోరు కార్యక్రమం మార్కాపురం ఆర్డీఓ ఆఫీస్ వద్ద జరుగుతోందని కొమరోలు మండలంలోని రైతులందరూ పాల్గొనాలని కొమరోలు జడ్పీటీసీ సారే వెంకటనాయుడు రైతులను కోరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 9వ తేదీన తలపెట్టిన అన్నదాత పోరు కరపత్రాన్ని కొమరోలు జడ్పీటీసీ సారే వెంకటనాయుడు ఆవిష్కరించారు. జడ్పీటీసీ సారే వెంకటనాయుడు, మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మేరుగు రవికుమార్, వైస్ ఎంపీపీ షేక్ మౌలాలి, అల్లీనగరం సర్పంచ్ బంగారు విశ్వరూపం, ఎంపీటీసీలు షేక్ సుబానీ, తిరుపతి రాజు, వైసీపీ సీనియర్ నాయకులు వెంకయ్య చౌదరి ఇతరులు పాల్గొని అన్నదాన పోరు పోస్టర్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జడ్పీటీసీ సారే వెంకటనాయుడు మాట్లాడుతూ యూరియా బ్లాక్ మార్కెట్లకు తరలిపోవడంతో యూరియా కొరత వలన ఎరువులు పక్కదారి పడుతున్న నేపథ్యంలో రైతులకు అండగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని చోట్ల అన్నదాత పోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని, అందులో భాగంగా మార్కాపురం ఆర్డీఓ ఆఫీస్ ఎదుట ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాన పోరు కార్యక్రమాన్ని వైసీపీ పార్టీ నిర్వహిస్తున్నారని, ఈ సందర్భంగా గిద్దలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కుందూరు నాగార్జునరెడ్డి ఆధ్వర్యంలో గిద్దలూరు నియోజకవర్గ రైతులందరూ కూడా నెల 9వ తేదీన మార్కాపురం ఆర్డీఓ ఆఫీస్ కు వచ్చి అన్నదాత పోరు కార్యక్రమంలో పాల్గొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయానికి అండగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో ఇతర వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొమరోలు మండలంలో ఏదైతే రైతులకు ఎరువులు అందకుండా బ్లాక్ మార్కెట్ ద్వారా అధిక రేట్లు అమ్ముతున్నటువంటి ఎరువుల షాపులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతర ఇతర పురుగు మందులు కావచ్చు, ఈరోజు రైతులు రాష్ట్రంలో ఎరువు దొరక్క బ్లాక్ మార్కెట్లో 450 రూపాయలకు అమ్మటం జరుగుతూ ఉంది. ఇటువంటి బ్లాక్ మార్కెట్ను నియంత్రించమని ఏదైతే వైసీపీ లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో వాళ్ళ పిలుపు మేరకు అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని ఈ నెల 9వ తారీఖు మార్కాపురం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ఆర్డీఓ గారికి మన గిద్దలూరు నాగార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సమక్షంలో ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతులు ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని రైతులకు ఎరువులు దొరకకుండా ఇప్పుడు ఏదైతే రాబో సీజన్ అంటే మనకు రబీ సీజన్ స్టార్ట్ కాబోతుంది. ఈ సీజన్కి ఎరువులు కావాలా? ఎరువులు కావాలంటే ఈ రాష్ట్రానికి కావచ్చు, కొమరోలు మండలం కావచ్చు, రైతులకు తగినంత ఎరువులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక అక్కడ అక్కడ అడపదడప ఉన్నటువంటి షాపులలో 450 రూపాయలు ఈరోజు యూరియా బస్తా అమ్మడం జరుగుతూ ఉంది. ఇటువంటి ఏదైతే యూరియా బస్తా మామూలుగా సచివాలయాలలో 265 రూపాయలకు అమ్మడం జరుగుతూ ఉంది. అటువంటిది బ్లాక్ మార్కెట్లో అమ్మి అధిక రేట్లు అమ్మి రైతులను వెన్నుముక ఇరుస్తున్నారు. కాబట్టి ఇటువంటి జరగకుండా ఉండాలా, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మన నాగార్జున రెడ్డి, వైసీపీ ఇన్ఛార్జ్ నాగార్జున రెడ్డి గారి ఆధ్వర్యంలో 9వ తారీఖు మార్కాపూర్లో ప్రవేశపెట్టినటువంటి జరగబోవు కార్యక్రమాన్ని కొమరోలు మండలంలోని రైతులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.